వచ్చిన వెంటనే ఏ రోజైనా సరే బ్లెస్సింగ్స్ ఇస్తాను. 9th డైమెన్షన్స్లో వస్తారు. May 1 గురు పౌర్ణమి అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ రాగానే కొన్ని ఫంక్షన్స్కి మాత్రం May 1 Guru Purnima కానీ ఇంకా కొన్ని విజయదశమి అలాంటి చోట్ల చెప్పాను కదా ఇందాక, విశ్వరూపంకి వెళ్ళిన తర్వాత సూక్ష్మ రూపంలోకి వచ్చింది 9th dimension అంటారు దాన్ని. అలా ఆ డైమెన్షన్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ నేను మొట్టమొదటిగా ఎవరికైనా సరే బ్లెస్సింగ్ ఇచ్చేది మనకు మూలం అనుకునేది విశ్వమాత అనుకుంటాం. నేను ఫస్ట్ రాగానే బ్లెస్సింగ్ ఇచ్చేది ఇలా ఇస్తాను. చూశారు కదండి. ఫస్ట్ నేను ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ అంటే రెండు చేతులు పైకెత్తినప్పుడు అది విశ్వమాతకు సంబంధించినటువంటి బ్లెస్సింగ్స్. అది డైరెక్ట్ ఫస్ట్ స్త్రీలకే వెళ్తుంది ఆ బ్లెస్సింగ్స్ అనేది. ముందు స్త్రీకి ఇస్తాను బ్లెస్సింగ్స్, ఆ తర్వాత అనేది ఒక చేత్తో ఇస్తూ ఉంటాను. ఇక్కడ బొడ్డు దగ్గర చేయి పెట్టేసి, ఇది నాభి స్థానం, ఓంకారం అంటూ ఉంటారు. సృష్టి స్థితి లయం అన్నది దేనికైనా సరే ప్రారంభం అనేది ఇక్కడి నుంచి. ఇది పేగుబంధం, ఈ నాభి స్థానం అనేది తల్లి బిడ్డ యొక్క పేగుబంధం. అందుకని ఇక్కడ సూచిస్తూ బ్లెస్సింగ్స్ ఇస్తాను. పరమాత్మకు సంబంధించినటువంటి బ్లెస్సింగ్స్ జెంట్స్కి వెళ్తుంది. నెక్స్ట్ ఈ సింబల్లో ఇస్తుంటాను, ఇది వచ్చినటువంటి చిల్డ్రన్స్కి వెళ్తుంటుంది ఈ ఆశీర్వాదం. మొట్టమొదటిది విశ్వమాతకు సంబంధించింది అయితే, రెండవది పరమాత్మకు సంబంధించింది అయితే, మూడవది దివ్యాత్మకు సంబంధించింది. వీటికి ఈ ముద్రలకి మీరు ఏ పేర్లు పెట్టుకున్నా నాకు అనవసరం, కానీ నేను పెట్టుకుంది, నేను చేసేది ఇది పద్ధతి. అంతటి గొప్ప స్త్రీకి ఈ రోజున ఉన్నటువంటి విలువేదో బయట చూస్తున్నారు కదండి. ఆ పద్ధతులు మారాలి, మనము మారాలి, మిగతా చుట్టుపక్కల ఉన్న వారిని కూడా మార్పు తీసుకుని రావాలి.